దైవంతో సహవాసం ఉన్నవారిని అహంకారం ఆవరిస్తే ఏం జరుగుతుంది? స్థానబలం కాపాడిందా? ఒక సర్పం దైవాభరణంగా ఎలా మారింది? వినాయకుడికి ఆభరణంగా నాగేంద్రుడు అలంకారంగా మారిన వైనమేంటి? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానంగా సాగే అనగనగాలోని పురాణగాథే అహంకారంతో కూలిన శిరస్సు, శరణాగతితో తిరిగి దైవానికి అలంకారమైన వైనం. అనగనగా అది కైలాసంలో పరమేశ్వరుడు కొలువుదీరి ఆసీనుడై ఉన్న మహోన్నత క్షణం. ఆ సమయంలో మహర్షులు, ఋషులు, దేవతలు అందరూ శివలింగ స్వరూపుడైన ఆ పరమేశ్వరుని స్తుతిస్తూ పాదాల వద్ద శిరస్సు వంచి నమస్కారాలు సమర్పిస్తూ ఉన్నారు. ఆ సమయంలో పరమేశ్వరుడి తలపైన సర్పరూపంలో నాగేంద్రుడు విరాజిల్లుతున్నాడు. నాగేంద్రుడు మనసులో ఈ విధంగా అనుకున్నాడు: చూడండి, అందరూ శివుడి పాదాల దగ్గరే ఉన్నారు, కాని నేను మాత్రం ఆయన తలపైన ఉన్నాను. ఇది నా స్థాయి. నేను అందరికంటే గొప్పవాడిని. ఆ మాటలు పెదవులపైకి రాకపోయినా ఆ ఆలోచన శివుడి త్రినేత్రానికి తప్పలేదు. గ్రహించింది తన మనోనేత్రంతో. అహంకారమా? నా తలమీద ఉన్నానన్న గర్వమా? ఆ క్షణంలోనే పరమేశ్వరుడు నాగేంద్రుణ్ణి తన శిరస్సు నుండి తీసివేసి భూమిపైకి విసిరికొట్టాడు. ఆ ఉగ్రఘాతానికి నాగేంద్రుడి ప్రతి తల రెండుగా చీలిపోతుంది. ప్రభూ, నా తప్పు తెలిసిపోయింది ప్రభూ. అహంకారంతో మూర్ఖుణ్ణయ్యాను. దయచేసి నన్ను క్షమించండి. ఎంత వేడుకున్నా పరమేశ్వరుడు నాగేంద్రుడికి ఆ క్షణంలో కరుణ చూపలేదు. తన గతిని తలుచుకుంటూ బాధతో నడుస్తున్న నాగేంద్రుణ్ణి నారదమహర్షి చూశాడు. ఏమైంది నాగేంద్ర, ఎందుకు ఈ స్థితిలో ఉన్నావు? జరిగిందంతా కన్నీళ్లతో చెబుతాడు నాగేంద్రుడు. పర్లేదు నాయనా, తండ్రి కోపించాడని చేతులు కట్టుకుని కూర్చోకు. ఆయనకు పుత్రుడు ఉన్నాడు కదా, వినాయకుడు. ఆయనను ఆశ్రయించు. గణపతి షడక్షర మంత్రాన్ని నిష్ఠగా జపించు. ఆ మాటలు నాగేంద్రుడికి ఆశాకిరణమైంది. వెంటనే 1000 సంవత్సరాల పాటు ఘోరంగా తపస్సు చేస్తాడు. అలా 1000 ఏళ్ల అనంతరం గణపతి ప్రత్యక్షమవుతాడు. బాధపడకు నాయనా, నీ భక్తి నన్ను కదిలించింది. నా తండ్రి వద్ద నీ స్థానం నీకు తప్పక ఇప్పిస్తాను. అలా వినాయకుడు తరువాత తన తండ్రి పరమేశ్వరుని సమీపించి వినయంతో నచ్చజెబుతాడు. తండ్రి హృదయం కరిగింది. దీంతో నాగేంద్రుడికి తిరిగి శివుడి శిరస్సుపై స్థానం లభించింది. అలా తిరిగి తన స్థానం తనకు దక్కిన సమయాన గణపతితో ఆనందంతో నాగేంద్రుడు, స్వామీ, నువ్వు కూడా నన్ను ధరించు అని గణపతిని వేడుకుంటాడు. సమయం వస్తుందిలే, అప్పటి వరకు నీవు వేచి ఉండు సుమా అని గణపతి సమాధానమిస్తాడు. కాలక్రమంలో ఒకనాడు వినాయకుడు కడుపు నిండుగా కుడుములు ఉండ్రాళ్లు తిని జారి పడిపోవడం, పొట్ట పగిలే పరిస్థితి రావడం అన్నీ జరుగుతాయి. ఆ సమయంలో బ్రహ్మదేవుడు నాగేంద్రుడితో, నాగేంద్ర, నువ్వు వినాయకుడి పొట్టకు చుట్టుకుని ఉండు, భుజానికి యజ్ఞోపవీతంలా ఉండు, ఇకపై ఇలాంటి సమస్య రానేరాదు. ఈ సమయాన్ని నీవు సద్వినియోగం చేసుకో సుమా. అలా అప్పటినుంచే నాగేంద్రుడు వినాయకుడి శరీరంపై ఆభరణంలా మారిపోయాడు. వినాయకుడు కేవలం వరాలిచ్చే దేవుడు కాదు. మొదట సమస్యలు తొలగించి ఆ తర్వాత కోరికలు తీర్చే కరుణామూర్తి వినాయకుడు. ఇది అహంకారంతో కూలిన శిరస్సు శరణాగతితో తిరిగి దైవానికి అలంకారమైన వైనం. ఈ కథనం మనకిచ్చే సామాజిక సందేశం ఒక్కటే: ఏ స్థాయిలో చివరకు దైవంతో సహవాసం ఉన్నా అహంకారం వస్తే పతనం తప్పదని. స్థానం కాదు, వినయం మన విలువను నిర్ణయిస్తుందని. దైవానికి దగ్గరగా ఉన్నామనుకోవడం కాదు, దైవత్వాన్ని గుండెల్లో దాచుకోవడమే నిజమైన భక్తి అని. తప్పు తెలుసుకుని శరణాగతి చెందితే క్షమ కూడా దక్కుతుందని. అహంకారం స్థానంలో అనుగ్రహం నిలుస్తుందని. ప్రతినిత్యం ఓ పురాణ కథనం, సూటిగా, స్ఫూర్తిమంతంగా, సామాజిక సందేశంగా, ధర్మం చెప్పే కథల సవ్వడి, జ్ఞానం చెలరేగే కథన ఒరవడి. అనగనగా అంటూ మళ్లీ రేపు పలకరిస్తుంది ఆరుబయట వెన్నెల్లో జోకొట్టే కథల్లా వేటు న్యూస్.